Yedulapuram municipality bypass road, Kapil chit fund apartment opposite bypass road పక్కన మిషన్ భగీరథ పైప్ లైన్ భారీగా పగిలిపోవడం వల్ల నీటి వృధాగా పోతుంది. దీనిపై చూసినటువంటి స్థానిక ప్రజలు, సింహాద్రి నగరు మరియు కేరళ స్కూల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చారు.
चुप माही चुप है रांझा वो मिलके।
కావున ఈ వీడియో ద్వారా, ఈ గ్రూప్ ద్వారా కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్లాలని కోరుకుంటూ, త్వరగా దీనిపై ఉన్నత అధికారులు స్పందించి
चुप माही।
దీనికి సంబంధించినటువంటి అధికారులు వెంటనే మరమ్మతులు చేయాలని, ఈ మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా ఎన్నో కుటుంబాల అవసరాల త్రాగునీటి సమస్య ఎద్దడి గురి కాకుండా ఉండాలని ప్రజల పక్షాన నా వంతుగా బాధ్యతని నిర్వర్తిస్తూ ఈ గ్రూప్ ద్వారా తెలియజేస్తున్నాను.